అందరికీ నమస్కారం. నిడదవోలు టూ పాయింట్ ఓ ఇది నా మేనిఫెస్టో. నిడదవోలు టౌన్ని అలాగే మన నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేస్తాను, ఏ ఏ పథకాలను మన నిడదవోలు తీసుకొస్తానని చెప్పేసి ఈ టూ పాయింట్ ఓ దాన్ని నేను స్టార్ట్ చేస్తాను. Nidadavole two point O manifesto ఇది. ఈ రోజు మన నిడదవోలు ఎంతో వెనుకబడి ఉంది. మనందరికీ తెలిసిన విషయమే, నిడదవోలు ఎప్పటికీ అభివృద్ధి అవ్వదు అన్న మాటని మన చిన్నప్పటి నుంచి మనం అందరం వింటున్నాం. ఈ రోజు మన నిడదవోలులో ఉన్న యువతి యువకులకి ఎంతో పైకి రావాలి, ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి ఎంతో పట్టుదలతో ఉన్నారు. కానీ వాళ్ళెవరికి కూడా సరైన అవకాశాలు లేవు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మన నిడదవోలు నియోజకవర్గంలో యాభై స్టార్టప్లు తీసుకొస్తాను ఒక సంవత్సరంలో. ఈ యాభై స్టార్టప్లని మన నిడదవోలులోనే స్టార్ట్ చేద్దాం. వీటి ద్వారా మన నిడదవోలు నియోజకవర్గంలో ఉన్న యువతి యువకులందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిద్దాం. ఈ యాభై స్టార్టప్లకి ఫండింగ్ కూడా నేను గవర్నమెంట్ నుంచి, అలాగే ఏంజల్ ఇన్వెస్టర్స్ నుంచి, అలాగే కొంతమంది ఇన్వెస్టర్స్ దగ్గర నుంచి కూడా నేను స్టార్టప్ ఇన్వెస్టర్ని కూడా నేను ఆ ఫండింగ్ తీసుకొచ్చి ఈ యాభై స్టార్టప్లని వివిధ రంగాల్లో మనం స్టార్ట్ చేద్దాం. అలాగే ఈ యాభై స్టార్టప్లకి క్రైటీరియా కూడా ఒకటే ఒక క్రైటీరియా, మన నిడదవోలుని డెవలప్ చేయాలన్న మీలో పట్టుదల, అలాగే మన నిడదవోలు నియోజకవర్గంలో యువతకి యువకులకి మీరు ఉద్యోగ అవకాశాలు అలాగే ఉపాధి అవకాశాలు ఇవ్వాలన్న పట్టుదల కూడా మీలో ఉంటేనే అదే మీకు ఎలిజిబిలిటీ స్టార్టప్లకి. ఈ యాభై స్టార్టప్లను నేను ఎంపిక చేసి దీనికి గ్రూప్స్ కింద ఫామ్ చేసి మన నిడదవోలు యువతని అన్ని రంగాల్లోని ఈ స్టార్టప్లు మనం స్టార్ట్ చేద్దాం. ఇది నేను ఎమ్మెల్యే అయిన విత్ ఇన్ రెండు నెలల్లోనే ఈ యాభై స్టార్టప్లు మనం స్టార్ట్ చేద్దాం. జై హింద్. నిడదవోలు అభివృద్ధికి నిడదవోలు టూ పాయింట్ ఓకి రెడీగా ఉండండి అందరూ కూడా.